మీరు ఎలా స్వాగతిస్తున్నారు? ఈ పార్టీల పొత్తు వల్ల మనకి ఏమైనా ఉపయోగం ఉందా జనాలకి?
చెప్పండి. రాష్ట్రంలో నెలకొన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో నరేంద్ర మోడీ గారు మూడు పార్టీలు కలిసి ఎన్నికలను ఎదుర్కోవడానికి ఒక అవకాశాన్ని ఇవ్వటం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్ర ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఏదైతే సంక్షేమం పేరుతో రాష్ట్రంలో నడవడానికి రోడ్డు లేని పరిస్థితి తీసుకొచ్చినటువంటి సందర్భాన్ని ఇవాళ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో NDA అలయన్స్లో చేరినటువంటి తెలుగుదేశం పార్టీ, ఎప్పటి నుండో ఉన్నటువంటి జనసేన పార్టీతో కలిపి ఇవాళ ఈ రాష్ట్రంలో ఎన్నికలను ఎదుర్కోబోతున్నాం. నూట డెబ్బై ఐదు why not one seventy five only కంటెస్టింగ్కే why not one seventy five ఇవాళ NDA కూటమి గెలవబోతుంది. ఇక్కడ ఇవాళ ఈ సభకి వచ్చినటువంటి స్పందన, స్వచ్ఛందంగా వచ్చినటువంటి జన సమూహాలు ఇదే సాక్ష్యం. రాబోయే ఎన్నికల్లో Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కూటమి నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై ఐదు స్థానాలు సాధించి తీరుతుంది.
నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఇన్ఛార్జీలు మార్చడంలో మీ అభిప్రాయం ఏంటి?
ఏ పార్టీ
వైసీపీ పార్టీలో ఎమ్మెల్యేలు మార్చడం వల్ల
అక్కడే అర్థమైపోయింది కదా, నీ ఫెయిల్యూర్ని అక్కడే అర్థమైపోయింది. అది కప్పిపుచ్చుకోవడానికి నువ్వు చేస్తున్నటువంటి నాటకాలే తప్పిస్తే నీ ఫెయిల్యూర్ అక్కడే అర్థమైపోయింది. నీవు గతంలో గెలిచేటప్పుడు నా దమ్ము అన్నావు, ఇవాళ ఓడిపోయేటప్పుడు క్యాండిడేట్ల తాలూకా దమ్ము అని అంటున్నావు. అంటే నీకు నీకు ప్రజల్లో ఆదరణ తగ్గిపోయింది. నీ ప్రజాప్రతినిధులుగా గెలిచిన వారు ఇవాళ ప్రజాక్షేత్రంలో ఫెయిల్ అయ్యారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా నువ్వు క్యాండిడేట్లు మార్చుకోవాల్సి వచ్చింది. ఎవరిని మార్చావు? ఒక దగ్గర ఫెయిల్ అయినటువంటి వ్యక్తి ఇంకో దగ్గర పాస్ అవుతాడా? ఒక దగ్గర గెలుపులేని గెలుపుకి అవకాశం లేనటువంటి ఇంకో దగ్గర గెలవగలడా? నా స్థానికంగా నేను గెలవలేని వ్యక్తిని స్థానికేతరుడిగా నేను గెలుస్తాను అనుకుంటే ఇది ప్రజల్ని మభ్యపెట్టడానికే, దింపుడు కళ్ళం ఆశ మాత్రమే తప్పిస్తే ఇది గెలుపు గుర్రాల వేట అయితే ఎట్టి పరిస్థితుల్లో కాదు. No, why not one seventy five means why not one seventy five losing.
పార్టీని మమ్మల్ని ఎదుర్కోలేకే చంద్రబాబు నాయుడు గారు పొత్తుకు వెళ్తున్నారని అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది పసలేనటువంటి ఒక అభిప్రాయం. చంద్రబాబు నాయుడు గారు పొత్తులోకి ఇవాళేమి కొత్తగా రాలే. ఈ రాష్ట్రంలో పలు పర్యాయాలు భారతీయ జనతా పార్టీతో పొత్తులో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక రెండు పార్టీలు కలిశాయి అనేసి అంటే బలం పెంచుకోవడానికే కానీ బలం చాలక అన్నటువంటి అభిప్రాయం ఏదైనా ఉందంటే దీన్నే అంటారు ఏదో కింద పడిపోతూ కూడా నేను గిచ్చేస్తున్నానని చెప్పుకోవడంలా ఉంటుందన్నమాట. నీ చేతకానితనానికి ఎదురు ఇద్దరు వెళ్తే నీకెందుకు, ముగ్గురు వెళ్తే ఎందుకు, ముప్పై మంది వెళ్తే నీకెందుకు? ప్రజలు కదా ఆదరిస్తున్నదండి. కాబట్టి నీ ఫెయిల్యూర్ని కప్పిపెచ్చుకోవడానికి ఎదురాళ్ళ మీద పడి ఏడవడమే తప్పిస్తే ఇది ఈ కలయిక అనేది ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసము కేంద్రంలో భారతీయ జనతా పార్టీ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ సమన్వయంతో వెళ్ళడానికి తీసుకున్నటువంటి నిర్ణయమే కానీ గెలవడానికి కోసం తీసుకున్నటువంటి నిర్ణయం కాదు ఇది.